మొదటిసారి మిథున దేవా విషయంలో అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ని అయితే చూసిందనమాట. అసలు ఊహించలేదు. మిథునేమో మా నాన్న దగ్గర నిన్ను మంచివాడిలాగా ప్రూవ్ చేయాలని నేను అనుకుంటూ ఉంటే నువ్వు ఏదో ఒకటి చేసి ఇలా చేస్తూ ఉంటే నేను మా నాన్నకు అర్థమయ్యేలాగా ఎలా చెప్పాలి దేవా అని అయితే అంటూ ఉంటే తామరాకుల మీద సారీ అని రాసి మిథున కోపాన్ని అంతా పోగొట్టేస్తాడు దేవ. అసలు ఎక్స్పెక్ట్ చేయదన్నమాట మిథున, దేవా ఏంటి సారీ చెప్పడం ఏంటి అని. ఇక ఒక్క క్షణం కూడా ఆగదు. ఎంత ప్రేమో దేవాకి, దేవా మీద మిథునకి ఆ మాంతం వెళ్ళి కౌగిలించేసుకుంటుంది. దేవా నీలో ఈ మార్పును అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు నాకు సారీ చెప్పడమా, నీ తప్పు నువ్వు తెలుసుకుని నాకు సారీ చెప్పావా అని అయితే అనుకుంటూ అప్పటి వరకు మిథున మీద దేవ మీద ఉన్న కోపం అంతా పోయి గట్టిగా వాటేసుకుంటుందన్నమాట. అసలు కొంచెం కూడా షై ఫీల్ అవ్వదు. అంతకుముందు అయితే కొంచెం చేయి తగిలినా కూడా కొంచెం సిగ్గుపడిపోయేది. ఇప్పుడు నా భర్త నా సొంతం, నేను ఎందుకు సిగ్గుపడాలి అన్నట్టుగా వెళ్ళి కౌగిలించుకుంటుంది. అది ఈ ఉన్మాది చూస్తాడు, చూసి తట్టుకోలేకపోతాడు. ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే ఈ మిథున కాస్త ఆ ఉన్మాదికే చెప్తుందనమాట, నేను ఖచ్చితంగా గెలుస్తాను, దేవాలు ఈ మార్పు ఎప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు నమ్మకం వచ్చేసింది నేను గెలుస్తానని. నేనేంటి నిన్ను ఎలా గెలవనిస్తాను, గెలవనిచ్చే ఛాన్సే లేదు, దేవాన్ని నిన్ను దూరం చేయడానికి నేను వచ్చాను అంటూ తనలో తానే మాట్లాడుకుంటూ కోపంగా ఒకవైపు నవ్వుతూ.